Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని దయా కిరీటము. కీర్తనలు 65వ అధ్యాయం 11వ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. మనందరి జీవితాలలో దేవుని దయా కృప నిరంతరం వెంబడిస్తున్నాయి. ఒకసారి మన జీవితమును వెనుకకు తిరిగి చూస్తే మన ఇరుకులలో, ఇబ్బందులలో, అనారోగ్యంలో, ప్రతి సమయంలో, సందర్భంలో ఆయన మనతో కూడా కలిసి నడిచిన ఆయన అడుగుజాడలు మనకు కనిపిస్తూ ఉన్నవి. ఇన్నేళ్లు మనము జీవించుటకు మనకు ఒక నూతన సంవత్సరమును దయా కిరీటమును ధరింపచేస్తూ ఉన్నాడు. దేవుడు ఇచ్చిన ఈ సమయమును దేవుని కొరకు ఉపయోగిద్దాము. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు ఇచ్చిన జీవితాన్ని నీ కొరకై బ్రతకడానికి మాకు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.